Live Palestine!
Long live, long live!
Down, down Zionism!
Down, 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 down!
Down, down imperialism!
Down, down imperialism!
మిత్రులారా, Indian People in Solidarity with Palestine Forum కి మెంబర్ అండ్ అలానే BDS in India campaign లో కూడా మెంబర్. మనందరికీ తెలుసు, ఇజ్రాయెల్ లాస్ట్ 20 నెలల్లో ఆల్మోస్ట్ 60,000 మంది దాకా చంపింది. దానిలో 20,000 మంది చిన్నపిల్లలు, 40,000 మంది పిల్లలు, మహిళలు కలిసి. ఒకవేళ నిజంగా ఇది ఒక యుద్ధం అయితే అట్లా పిల్లల్ని టార్గెట్ చేసి ఎవరు చంపరు. నేను కొన్ని డాక్టర్ల రిపోర్ట్లు చదివాను. ఒక సర్జన్, నేను నా జీవితంలో మొట్టమొదటిసారి ఒక చిన్న బేబీ బ్రెయిన్ని చేతితో పట్టుకున్నాను రాశారు. చాలా అక్కడ అనస్థీషియా, మత్తు మందు లేకుండా మహిళలకి డెలివరీ చేస్తున్నారు. చిన్నపిల్లలకి కాళ్ళు పోతే, చేతులు పోతే వాళ్ళకి ఇయ్యడానికి మత్తు మందు లేదు. అట్లాంటి నొప్పితో బ్రతికినా చచ్చినట్టు ఉన్నారు. అట్లా ఆల్మోస్ట్ 10,000 నుంచి 15,000 మంది ఆంప్యూటీ, ఓన్లీ చిల్డ్రన్, అంటే కాళ్ళు చేతులు లేని వాళ్ళు లాస్ట్ 20 నెలల్లో ఇజ్రాయెల్ తయారు చేసింది పాలస్తీనియన్స్. అండ్ చాలా మంది చెప్తారు ఇది అక్టోబర్ 7న మొదలైంది. ఒకవేళ అక్టోబర్ 7న మొదలైందంటే సెప్టెంబర్ 20, 2023లో ఒక రిపోర్ట్ వచ్చింది. 2023 ఈ ఏడాది పాలస్తీనియన్ పిల్లలకి చాలా హానికరమైన ఏడు. ఎందుకంటే 40 చిన్న పిల్లల్ని 2023లోనే ఇజ్రాయెల్ చంపింది. ఒకవేళ అది నిజంగా అక్టోబర్ 7 మొదలైతే ఎందుకు అట్లా జరుగుతుంది? మనందరికీ తెలిసిన నిజం అది. 1948లో బ్రిటిష్ సామ్రాజ్యవాదం దేశము సృష్టించిన ఒక కలోనియల్ ప్రాజెక్ట్. ఇజ్రాయెల్ ఒక దేశం అనడం కూడా ఒక తప్పు. అదొక నిజమైన దేశమే కాదు, అదొక వలసవాద ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ నిర్మించడానికి చాలా బ్రూటల్ వైలెన్స్ యూజ్ చేసి 1948లో పాలస్తీనియన్స్ ఒక 10 లక్షల మందిని తరిమేశారు. అదే దాడి కంటిన్యూస్ గా ఇప్పటిదాకా జరుగుతుంది. మిగిలిన ఒక చిన్న గాజా అనే ఒక ఏరియా, అమీర్పేట అంత ఏరియా కూడా ఉంది. అలాంటి ఏరియాలో ఆల్మోస్ట్ 20 లక్షల మందిని పెట్టి ఈ దాడి జరగక ముందు కూడా వాళ్ళు ఒక అపార్థైడ్ అనే సెగ్రిగేషన్ లో ఉన్నారు. ఆ segregation WHO, World Health Organization, మనకి ఇంత క్యాలరీలు, 2200 క్యాలరీలు మనుషులకి, ఇంత నీరు, ఇంత మంచినీళ్ళు, ఇంత తిండి రావాలని కొన్ని నియమాలు ఉంటాయి. ఆ నియమాలకి కావాలని కాకుండా దానిలో 50%, 60%మే తెచ్చి వాళ్ళని ఆల్మోస్ట్ స్టార్వేషన్ అంటే ఆకలి చావు దగ్గరలో తెచ్చే స్థితిలో పెట్టేలాగా పెడతారు. అలాంటి గాజాలో ఈ అక్టోబర్ 7 ముందు 40 ఏళ్ళ కంటే తక్కువ వాళ్ళు బ్రతికేది. సో ఇలాంటివి మనం చూడాలి, ఈ నిజం బయట పెట్టాలి. మీడియాలో చాలా అబద్ధాలు జరుగుతాయి. ఇది ఒక మతానికి మతానికి జరిగే ఒక యుద్ధం అని. ఒకవేళ నిజమైతే 1948 ముందు ఇజ్రాయెల్, పాలస్తీన్ అనే దేశంలో జ్యూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, అక్కడ ఉన్న ట్రైబల్స్ కూడా కలిసిమెలిసి ఉన్నారు. ఇజ్రాయెల్స్ వచ్చినప్పుడు వాళ్ళందరినీ కలిపి బయట తరిమేశారు. ఒకవేళ అదే నిజమైతే, మతానికి మతానికి జరిగే యుద్ధం నిజమని అయితే ఎందుకు సౌదీ అరేబియా, UAE లాంటి కంట్రీలో వాళ్ళ పాలకులు ఎందుకు ఇజ్రాయెల్కి మద్దతుగా ఉన్నారు? ఎందుకు అక్కడ జనాలని పాలస్తీన్కి మద్దతుగా ప్రొటెస్ట్ చేయనివ్వట్లేదు? మెక్కా మదీనా లాంటి ప్లేస్ లో కూడా పాలస్తీన్ ఫ్లాగ్ తీసుకెళ్తే అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళ పాలకులు. అక్కడ ఉన్న ఇమాములు కూడా పాలస్తీన్కి ప్రొటెస్ట్ చేయొద్దు, అది ఇస్లాం అగేన్స్ట్ అని చెప్తున్నారు. సో మనం గ్రహించాలి, ఆ కంట్రీలో కూడా ఉన్న ప్రజలు పాలస్తీన్కి సపోర్ట్ చేశారు కానీ అక్కడ ఉన్న పాలకులు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తున్నారు. అదే ఇది ఇంకోటి మేము నమ్మేది ఏంటంటే డాక్టర్లైనా లాయర్లైనా ఏ యువకులన్నా సొసైటీలో మంచి చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ వృత్తి ఉద్యోగంతో మంచి చేయడం అనేది నిజం కాదు. సొసైటీలో ప్రతిదీ జరిగేది చూడాలి, దానికి మాట్లాడాలి, దానికి అగేన్స్ట్గా మనము ఆర్గనైజ్ అవ్వాలి అనేది మేము నమ్ముతాము. అట్లానే ఇది సామ్రాజ్యవాదం అని మనకు తెలుసు. సామ్రాజ్యవాదం అనేది పెట్టుబడిదారి వ్యవస్థ ఆఖరి రూపం అనేది లెనిన్ మనకు ఆల్రెడీ చెప్పారు. దానికి అది నిజమని మన బీడీఎస్ క్యాంపెయిన్ చూస్తే తెలుస్తుంది. ఇక్కడ ఉన్న కంపెనీలు, బయట ఉన్న కంట్రీస్ వాళ్ళందరూ పెట్టుబడి పెడుతున్నారు ఇజ్రాయెల్లో. ఇజ్రాయెల్ అనేది బైడెన్ ఇంతకు ముందు జెనోసైడ్ స్టార్ట్ చేసిన బైడెన్ చెప్పాడు, నేను జీవితంలో చేసిన అతి మంచి పెట్టుబడి ఇజ్రాయెల్ అని. నేను $6 బిలియన్ ఇజ్రాయెల్ పైన ఇన్వెస్ట్ చేశాము, అది అమెరికా చేసిన బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అన్నాడు. ఎందుకు? దానివల్ల వాళ్ళకి వచ్చే లాభాలు ఎటువంటివి? అసలు ఇజ్రాయెల్ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు 1920 ఆ టైంలోనే ఇరాక్ ఇరాన్ ఏరియాలో వాళ్ళకి ఆయిల్ గ్యాస్ దొరికింది. అక్కడ ఉన్న సూయజ్ కెనాల్ లాంటి ట్రేడ్ రూట్ వాళ్ళకి ఎంతో ఉపయోగం. ఇలాంటివి మనం చూడాలి.
కొన్ని తరాలు బతకడానికి నేను పెట్టుబడి పెట్టాను జో బైడెన్.
జో బైడెన్ అన్నారు
అమెరికన్స్, కొన్ని తరాల అమెరికన్స్ కి అది పెట్టుబడి అన్నాడు.
ఈ జయనిస్ట్ అనేది ఓన్లీ జ్యూసే కాదు, ఎవరైనా జయనిస్ట్ అవ్వచ్చు అన్నారు. ఎందుకు? వాళ్ళకి వచ్చే లాభం ఎలాంటిది అనేది మనము బయట పెట్టాలి. ఆ లాభాన్ని కొట్టాలనేదే మా వీడియోస్ ఈ మూమెంట్. ఈ మూమెంట్ చరిత్రలో ఒకసారి ఆల్రెడీ సక్సెస్ అయింది. మనందరికీ అపార్థైడ్ ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికా గురించి తెలుసు. తెల్లోళ్ళు నల్లోళ్ళని కొలనైజ్ చేసిన సంగతి మనకు తెలుసు. లోకం మొత్తంలో ఇలాంటి BDS boycott, divestment and sanction movement లోకం మొత్తంలో చేశారు. దేశాలందరూ కలిసి సౌత్ ఆఫ్రికా పైన ప్రెషర్ పెట్టారు. ఆ ప్రెషర్ వల్ల వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చింది. ఇప్పుడు అదే మూమెంట్ మేము కూడా చేయాలనుకుంటున్నాం. అండ్ అట్లానే ఒకప్పుడు ఇండియన్స్ కూడా బ్రిటిష్ వాళ్ళు ఆక్రమించారు, మన పైన చాలా ఘోరమైన దాడులు చేశారు, హాని చేశారు. ఇప్పుడు దానికంటే ఒక 10% 100% పాలస్తీన్ పైన ఎక్కువ చేస్తున్నారు. సో ఒకప్పుడు కొలనైజ్ అయిన మన జనాలు, మన భారతీయులు ఎట్లా ఆలోచించాలి, మన ఫ్రీడమ్ కోసం మనం ఎట్లా పోరాడాము. గాంధీ, నెహ్రూ లాంటి వాళ్ళే కాదు, భగత్ సింగ్, సుఖ్దేవ్, రాజ్గురు, అష్ఫాఖుల్లా ఖాన్ లాంటి వాళ్ళు పోరాడారు. సో అదే పోరాటం ఇప్పుడు పాలస్తీన్లో జరుగుతుంది. ఆ పోరాటం కూడా మనం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే అది Palestine is the last remaining colony on earth. ఈ లోకంలోనే ఉన్న లాస్ట్ ఆక్యుపైడ్ కంప్లీట్ కాలనీ. వాళ్ళకి ఫ్రీడమ్ రావాలి, ఆ ఫ్రీడమ్ అగేన్స్ట్ ఇంపీరియలిజం కావాలి. అండ్ దానికి ఏదైతే మాకు జబ్బు వస్తుందో ఆ జబ్బుకు వచ్చిన సింప్టమ్స్ ఒకటి మేము చెప్పాం, దానికి ఉన్న మూల రీజన్ ఏంటో దానికి వెళ్ళాలి. అట్లానే మనం గ్రహించాలి దీనికి ఉన్న మూల రీజన్ సామ్రాజ్యవాదం. ఆ సామ్రాజ్యవాదం అనేది పెట్టుబడిదారి వ్యవస్థ ఆఖరి రూపం అని గ్రహించి దాన్ని బయట పెట్టాలి. దానికి అగేన్స్ట్గా మన పోరాటం వెళ్ళాలి.